సార్.
ఎవరయ్యా నువ్వు? బ్యాక్ డోర్ నుంచి వస్తున్నావు?
సార్, ఇంకా ఫైవ్ మినిట్స్ టైం ఉంది సార్, తీసుకోండి సార్ ప్లీజ్.
ఆధార్ కార్డ్ స్థానికులు సంతకాలు, Documents okay.
ఫోర్త్ పేజ్లో ఉంది సార్. ఎయిత్ పేజ్లో ఉంది sir. Thank you sir.
ఎందుకే ఫోటో తీస్తున్నావు?
ఊరికనే సేఫ్టీకి సార్. Smile please. ఒక మంచి పౌరుడిగా నేను ప్రజాసేవని న్యాయంగా చేస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
ఇలా చూడు, పైన కిందకి తెచ్చాం, ఇక్కడ నుంచి పాతాళంలోకి తొక్కేస్తాం.
నేను ఒకటి చెప్పనా?
ఏంటి?
ఒకటి ముందుకొస్తే ఇంకోటి వెనక్కి వెళ్తుంది.
ఏంటది? ఇది. అన్నా, వాడు ఇక్కడ కూడా నామినేషన్ వేసేసాడు.
రేయ్, పబ్లిక్ ముందు వాడిని ఏం చేయకండి, సైలెంట్ గా ఉండండి, తర్వాత చూసుకుందాం.
అన్నా, కన్నా వాడిని పొడి చేస్తాడు.
నువ్వు సావు తమ్మి, లివర్కి తగలకుండా పొడిచిన నువ్వు ఎమ్మెల్యే కావడానికి ఇదొక ప్లస్ పాయింట్. నాకు రాజకీయం తెలియదు, నేనొక రౌడీనని అన్నాడు వాడు. రాజకీయ నాయకులు పుట్టేదే రౌడీల వల్ల అని మర్చిపోయినాడు. నేను జైలుకు పోతా, నువ్వు రెడీ అయ్యి అసెంబ్లీకి పో. ఆల్ the best తమ్మి.
అమ్మో, ట్యూషన్ మాస్టర్ ని పొడిచిరంటక్క.
ట్యూషన్ మాస్టర్ ని పొడి చేశారంటమ్మా.
ట్యూషన్ మాస్టర్ ని కత్తితో పొడి చేసిండంట.
గాని ఎమ్మెల్యేకి పోటీ చేస్తుండు కదా, గనకే పొడిచిర్రు.
అయ్యయ్యో, మన ఓట్లు గా ట్యూషన్ మాస్టర్ కే వేద్దాం.
రాష్ట్ర శాసనసభ ఎన్నికలకు నామినేషన్ వేయడానికి ఈ రోజు చివరి రోజు కావడంతో మల్కాజ్గిరి మరియు మేడ్చల్ నియోజకవర్గం నుండి నామినేషన్ వేయడానికి వచ్చిన ఇండిపెండెంట్ అభ్యర్థి Vijaya Raghavan ని రూలింగ్ పార్టీ అభ్యర్థులు కొందరు కత్తితో పొడిచి చంపబోయారు.
వాణ్ణలాగే వదిలేసుంటే ఒక కాన్స్టిట్యున్సీలోనే నిల్చునేవాడు. ఇప్పుడు రెండు కాన్స్టిట్యున్సీల్లో నిల్చున్నాడు. క్యాండిడేట్ అయ్యాక వాణ్ణి పొడిచారు. ఇప్పుడు మీడియా మన పార్టీని వదులుతుందా? ఎలక్షన్ టైం, రిజల్ట్స్ వచ్చే వరకు కొంచెం తగ్గుండు.
ఎలక్షన్ రిజల్ట్ వచ్చే వరకే వాడు ప్రాణాలతో ఉంటాడు సీఎం గారు, మీరు భయపడకండి.
రాష్ట్ర అసెంబ్లీలో గల నూట పంతొమ్మిది నియోజకవర్గ స్థానాలకు ఈ రోజు తెల్లవారుజాము నుండి పోలింగ్ మొదలైంది. ప్రజలు ఎంతో ఉత్సాహంగా తమ ఓటు హక్కును వినియోగించుకుంటున్నారు. ఈ రోజు సాయంత్రానికి డెబ్బై నుంచి డెబ్బై ఐదు శాతం ఓటింగ్ నమోదు కావచ్చని ఓ అంచనా. ఈ శాసనసభ ఎన్నికల ఫలితాలను కౌంటింగ్ అనంతరం వచ్చే వారం వెల్లడిస్తామని ఈసీ తెలియజేశారు.
ఏ అరుణ్ కుమారి, నీ కొడుకు ఎక్కడ దాక్కున్నాడు? మీ ఇద్దరిని లేపేయమని ఆర్డర్ వేరే వాళ్ళకి అప్పచెప్తే సగంలో వదిలేస్తారని నేనే వచ్చా.
హలో
సార్, ఒక బ్యాడ్ న్యూస్. మనం హండ్రెడ్ పర్సెంట్ గెలిచే ఇల్లందు నియోజకవర్గంలో ఈసీ ఓటింగ్ ఆపేసింది. కావాలనే చేశారు సార్.
అసెంబ్లీ ఎన్నికల ఓటు కౌంటింగ్ నడుస్తున్న ఈ టైంలో ఓ పార్టీ నాయకులు డబ్బులు పంచుతున్నారని ఇల్లందు నియోజకవర్గంలో ఎలక్షన్ కమిషన్ కౌంటింగ్ నిలిపివేశారు. వాళ్ళు ఖచ్చితంగా గెలిచే స్థానంలో ఓట్ల కౌంటింగ్ ఆపేయడంతో అధ్యక్షుడు రాజేంద్ర కుమార్ సభ్యులతో చర్చించడానికి పార్టీ ఆఫీసుకు బయలుదేరారు.
ఎలక్షన్ కమిషన్ ఒక నియోజకవర్గంలో ఓట్ కౌంటింగ్ ఆపేశారు. దానివల్ల మీ పార్టీ ఓడిపోతుందంటారా?
ఇది అపోజిషన్ పార్టీ సెంట్రల్ గవర్నమెంట్ చేసిన కుట్ర. ఈసారి కూడా మేమే గెలవబోతున్నాం. ప్రభుత్వాన్ని మళ్లీ మేమే ఏర్పాటు చేస్తాం.
షాద్నగర్, ధర్మపురి, కొత్తగూడ, నకరికల్లలో పదమూడు సీట్లలో వెనుకంజలో ఉన్నాను సార్.
కౌంటింగ్ స్టాటిస్టిక్స్ లో రెండు పార్టీలు ఈక్వల్ సీట్స్ గెలుస్తారని వచ్చింది సార్.
ఈ కాకమ్మ కథలు నాతో చెప్పొద్దు. లీగాలిటీస్ నాకు తెలుసు. స్టే ఆర్డర్ ఏమైంది? క్యాన్సిల్ అవుతుందా లేదా?
ఏంటి బాగానే వెళ్తుందిగా?
ఇప్పటిదాకా బానే వెళ్ళింది. కానీ ఇరవై ఐదు నియోజకవర్గాల్లో అపోజిషన్ వాళ్ళకి ఓట్లు ఎక్కువ వచ్చాయి. ఇదే కంటిన్యూ అయితే ఆ ట్వంటీ ఫైవ్ ప్లేసెస్ లో వాళ్ళ క్యాండిడేట్స్ గెలుస్తారు. మనకు వంద సీట్లు వస్తాయనుకున్నాం కానీ ఇద్దరికి సేమ్ వచ్చేలా ఉన్నాయి. ఇద్దరికి సేమ్ సీట్స్ వస్తాయి. గవర్నమెంట్ ఎవరూ ఫామ్ చేయలేరు. మనం యాభై ఎనిమిది లీడ్ లో ఉన్నాం, వాళ్ళు యాభై ఎనిమిది లీడ్ లో ఉన్నారు. ఒక నియోజకవర్గంలో కౌంటింగ్ ఆపేశారు. ఇప్పుడు మిగతా రెండు చోట్ల గెలిచిన వాళ్ళ సపోర్ట్ మనకు కావాలి. అప్పుడే మనం గవర్నమెంట్ ని ఫామ్ చేయగలం. వెంటనే ఆ గెలిచే ఇద్దరిని మన వైపుకి తెచ్చుకోవాలి.
ఎవరు వాళ్ళు?
Vijaya Raghavan.
గత వారం జరిగిన తెలంగాణ రాష్ట్ర శాసనసభ ఎన్నికలకు ఉత్కంఠంగా జరుగుతున్న కౌంటింగ్ లో ఇండిపెండెంట్ గా పోటీ చేసిన నూట నలభై ఐదవ వార్డు ఎక్స్ కార్పొరేటర్ Vijaya Raghavan తను పోటీ చేసిన రెండు స్థానాలలోనూ ముందంజలో ఉన్నారు. Vijaya Raghavan తో పోటీ పడుతున్న రెండు పార్టీల ప్రత్యర్థులకు కనీసం డిపాజిట్లు కూడా రావడం లేదంటే Vijaya Raghavan కి ప్రజలలో ఆదరణ ఎలా ఉందన్నది మనకు అర్థమవుతుంది. ఎలక్షన్స్ లో పోటీ చేస్తున్న రెండు పెద్ద పార్టీలు మెజారిటీని సాధించలేకపోతున్న ఈ
ఏంటన్నా ఇంత పెంచినావు?
వెళ్ళరా.
నీకెందుకు?
రేయ్, సూర్య నుంచుంటే మీరు కూర్చుంటారా? రండి.
అన్న సారీ అన్న.
అయోమయానికి గురి చేశారు. ఇంచుమించు విజయాన్ని ఖరారు చేసుకున్న Vijaya Raghavan ఇప్పుడు ఏ పార్టీకి తన మద్దతిస్తాడన్నది మనం వేచి చూడాలి.
మనం అతన్ని కన్విన్స్ చేసే లోపే అపోజిషన్ వాళ్ళు కన్విన్స్ చేయడానికి ట్రై చేశారేమో. ఒకసారి మన వాళ్లతో ఫోన్ చేయించి చెక్ చేయించు.
సార్, Vijaya Raghavan కి ఫోన్ ట్రై చేస్తున్నారు సార్. ఆల్రెడీ వాళ్ళు Vijaya Raghavan కి ఫోన్ చేశారంట సార్, కానీ తను పిక్ చేయలేదంట.
మెజార్టీ రాని ఎలక్షన్ అని మీడియాలో న్యూస్ వస్తుంది సార్. గవర్నర్ టేక్ ఓవర్ చేస్తారని హెడ్లైన్స్ వస్తున్నాయి sir. Prime minister governor phone లో మాట్లాడుకున్నారు.
గవర్నర్ చేతికి రూల్ వెళ్ళకూడదు, అపోజిషన్ కి పవర్ వెళ్ళకూడదు. అసలు మీ చట్టాలు ఏం చేస్తున్నాయా?
సార్, వాళ్ళు ప్లాన్ చేసే స్టే ఆర్డర్ తెచ్చారు సార్. దాన్ని ఎలాగైనా క్యాన్సిల్ చేయొచ్చు, కాకపోతే ఒక వారం లాగేస్తారు.
ఆ ఒక్క వారం పవర్ లో లేకపోతే ఏమైనా జరగచ్చు. ఆ Vijaya Raghavan రెండు స్థానాల్లో లీడింగ్
అవును సార్, మల్కాజ్గిరి మేడ్చల్ కన్ఫర్మ్ గా గెలుస్తాడు సార్.
పొజిషన్ ఏంటి
సార్? సెంట్రల్ నుండి ఫోన్ వచ్చింది. Vijaya Raghavan కి ఫోన్ చేసి తనని ఎలాగైనా మన పార్టీలోకి లాక్కోమంటున్నారు.
ఏంటయ్యా, ఒక పక్క మనం గెలవబోయే స్థానంలోనేమో కౌంటింగ్ ఆపేశారు, ఇంకో పక్క Vijaya Raghavan రెండు స్థానాల్లోనూ గెలిచాడు. మన గవర్నమెంట్ చేయి జారకూడదు. ఉన్న పెండింగ్ కేసులన్నీ పుటప్ చేసి సగం మందిని లాగేస్తారు. ఎంత అడిగినా ఇచ్చేద్దాం. పో పోయి ఆ Vijaya Raghavan తో డీల్ మాట్లాడు.
నేను ఇన్ని సంవత్సరాలు బయటికి రాకపోవడానికి కారణం సూర్యకిరణాలు తగిలి నా శరీరం మండుతుందని కాదు. నా శరీరానికి తగిలిన గాయం కన్నా నా గుండెకి తగిలిన పెద్ద గాయం ఏంటంటే ఈ ఊరికి నేనేం చేయలేకపోయానే అని. నా ఆశయాన్ని నువ్వు నెరవేరుస్తావని నేనింకా ప్రాణాలతో ఉన్నానురా.
నేను పబ్లిక్ పార్టీ కోశాధికారిని మాట్లాడుతున్నాను తమ్ముడు. రెండు నియోజకవర్గాల్లో గెలిచారు, కంగ్రాచులేషన్స్.
మీకు థర్టీ సి పంపిస్తాం. క్యాష్ అయినా
ఓకే, లేదా ఏ సిటీలో ఏ బ్యాంక్ అయినా ఓకే. మా పార్టీకి మీ సపోర్ట్ కావాలి.
థర్టీ కాదంటే ఫార్టీ ఫిఫ్టీ అయినా పర్లేదు,
ఓకేనా
తమ్ముడు? ఇప్పుడు ఫిఫ్టీ తీసుకోండి.
గవర్నమెంట్ ఫామ్ చేసాక ఇంకో ఫిఫ్టీ ఇస్తాం, మొత్తం నూరు కోట్లు, ఓకేనా?
మీరు చెప్పేది మెసేజ్లు పెట్టండి.
ఫార్మల్ గా మెసేజ్ పెట్టమంటున్నాడు సీఎం గారు.
భగీరథ, అతనికి మన పార్టీ వాళ్లకేవో గొడవలున్నాయని చెప్పావు, అందుకే అతను రాజకీయాల్లోకి వచ్చాడన్నావు. ఇంతకేంటా గొడవ?
కాలేజ్లో వాడిని సీటు నుండి తోసేశారు.
ఆహా, అప్పుడు ఆ సీట్ నుంచి తోసేశారని ఇప్పుడు ఏ సీట్ అడుగుతున్నాడు తెలుసా? సీఎం సీట్ అడుగుతున్నాడు.
ఎవరినో చేయడం ఏంటయ్యా? మీరేనయ్యా మా సీఎం.
అపోజిషన్ లో గెలిచిన వాళ్ళలో ఐదుగురిని లేపేమంటారా?
కౌంటింగ్ స్టాప్ చేసిన ఆ కాన్స్టిట్యున్సీలో మనమే గెలుస్తాం. కానీ ఆ స్టే ఆర్డర్ ని క్యాన్సిల్ చేయించి కౌంటింగ్ చేసే టైంకి మన గవర్నమెంటే ఉండాలి. గవర్నర్ రూల్ ఉంటే రిజల్ట్ ఎలాగైనా మార్చేస్తారు. అప్పటి వరకు one week ten days power మన దగ్గరే ఉండాలి. నేను సీఎం అవ్వడం ముఖ్యం కాదు, గవర్నమెంట్ మనం ఫామ్ చేయడమే ముఖ్యం.
ఏం మాట్లాడుతున్నారు సార్?
ఆపోజిట్ వాళ్ళు అతనికి సీఎం పోస్ట్ చేస్తున్నారట.
వాళ్ళిచ్చే సీఎం పోస్ట్ ఏదో మనం ఇస్తాం కదా.
లేదు సార్, అతను వద్దంటున్నాడు. ఆ పార్టీ వాళ్ళే అతనికి టార్గెట్.
అమ్మా బయటికి రామ్మా.
ఒరే రాఘవ, అమ్మ కోసం ఒక పని చేస్తావా?
ఏంటమ్మా?
నువ్వు కలెక్టర్ అవ్వాలి.
దానికేటమ్మా, తప్పకుండా అయిపోతాను.
నువ్వు చేసిన తప్పులన్నిటికీ ఈరోజు ముగింపు దొరకబోతుంది. వదలను నిన్ను, ఇంచు ఇంచు లెక్క తేలుస్తా. Arrest him.
అతనికి ఏ అథారిటీ ఇవ్వం. అతను ఒక డమ్మి సీఎంలా పెట్టుకుందాం. అతనికి ఏ సైన్ పవర్ ఉండదు, ఏ అప్రూవల్ అతని దగ్గర ఉండదు. మంచి ఆకలి మీదున్న సింహాల మధ్య చిక్కుకున్న జింకలా ఉండాలి వాడు. వాడి అవసరం తీరిపోగానే నువ్వు వాణ్ణేమైనా చేసుకో. వాళ్ళ అమ్మ కూడా ఒకప్పుడు మన పార్టీ అంటగా, ఏదో ఇండిపెండెంట్ గా గెలిచాడని చెప్పకుండా అమ్మ కొడుకులిద్దరూ మా పార్టీయే రెబల్స్ గా గెలిచి తిరిగొచ్చారని న్యూస్ ఇవ్వండి.
ఏంటి మిస్టర్ భగీరథ, నీకు బాగా తెలిసినవాడేగా, ఇంత దూరం తెచ్చుకున్నావు? సింపుల్ వ్యక్తే కదా.
చూడ్డానికి సింపుల్గానే ఉంటాడు, కానీ ఊడుము పట్టుకుంటే అస్సలు వదలడు. మామూలుడు కాదు, సాధించకుంటే ఏది వదిలిపెట్టడు. మహా ముదురువాడు. ఇక్కడికే వస్తున్నాడుగా, మీకే అర్థమవుతుంది.